ప్రజాపాలనకు శ్రీకారం చుడుతోన్న పవిత్ర సందర్భంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్య పెద్దలందరూ, అలాగే చీఫ్ సెక్రటరీ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కార్యక్రమంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుడుతున్న వేదిక కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులందరికీ హృదయపూర్వక నమస్సులతో స్వాగతం పలుకుతూ, సిఎస్ గారికి స్వాగతం పలుకుతూ వారిని పుష్పగుచ్చాలతో వేదికపైకి సవినయంగా I request C S madam to hand over plant to honourable C M and deputy C M. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మేడం మంత్రులందరినీ స్వాగతిస్తారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి స్వాగతం. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని స్వాగతిస్తుంది వేదిక.